హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
హాట్.
ఈరోజు వీడియో వచ్చేసి గుమ్మడికాయ హల్వా.
ఫోటో తీసుకోండి.
చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా ముందుకు అనేది వెళ్తాను. నన్ను మంచిగా ఈ విధంగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఈ విధంగా చేసుకుంటేనా మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. గుమ్మడికాయ హల్వాలేకి ఈ విధంగా పూరి చేసుకుంటే కనుక
ఇప్పుడు
తిను.
చాలా కమ్మగా రుచిగా ఉంటుంది.
ఇట్లా అడ్డాని
మనం డైరెక్ట్ గుమ్మడికాయ హల్వా అయినా తినేయచ్చు. అట్లలే ఆ విధంగా లేకుండా ఈ విధంగా పూరి చేసుకున్నా కానీ మంచిగా తినేదానికి కమ్మగా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. గుమ్మడికాయ హల్వా కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ విధంగా హల్వా చేసుకొని తినడం వల్ల గుమ్మడికాయ హల్వాకి నేను అర్ధ
పిట్టాలు పీ తిను, ముట్టుకొని ముద్దులు పెట్టుకో.
అర్ధ గుమ్మడికాయ అనేది ఆ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పైన పొట్టు అనేది తీసేసుకోవాలి.
అది అది క్రికెట్ ఆడినప్పుడు బాగా ఉరికిన.
ఈ విధంగా మా ఆయనే కట్ చేసి ఇస్తుండు. ఈ విధంగా దాని మీద పొట్టు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కల మాదిరి చేసేసుకోవాలి. పొట్టు అనేది ఆ విధంగా మనం పొట్టు అనేది జిగిరేసుకోవాలి. పల్లెటూరులో ఎక్కువ వర్షాలు వస్తున్నప్పుడు ఈ విధంగా గుమ్మడికాయలు అనేది పెట్టేవాళ్ళు. ఇప్పుడు వర్షాలు అనేది పల్లెటూరులో పడతలేవు. అట్లా ఈ గుమ్మడికాయ కూడా పెట్టడం చాలిచ్చేశారు.
చాలు ఆఫ్ చేయండి చాలా.
ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా పొట్టు అనేది జిగిరేసుకోవాలి.
ఈ ప్లేట్ ఒకటి ఫోటో తీసుకో.
పొట్టు అనేది జిగిరేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు అనేది చేసేసుకోవాలి. మనకు చిన్న ముక్కలు చేసుకోవడం వల్ల హల్వా కూడా తొందరగా ఉడుకుతుంది, తొందరగా కూడా అవుతుంది. ఈ చాలా ఈ విధంగా చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ గిన్నె పెట్టేశాను. మంచిగా ముక్క గుమ్మడికాయ ముక్కలు అనేది రెండు సార్లుగా కడిగేసి ఆ తర్వాత వచ్చేసి స్టీల్ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలు అనేది వేసేస్తున్నాను.
పెట్టు పెట్టు, పైకెత్తు పైకెత్తిస్తాను.
ఇప్పుడు పాలల్లోనే గుమ్మడికాయ అనేది ఉడికితే గన హల్వా అనేది మంచిగా ఉంటుంది.
ఈ విధంగా ఫస్ట్ హైలో పెట్టుకోండి, ప్లేట్ వేసి కొంతసేపు తర్వాత సిమ్లో కల్లా తిప్పేసుకోండి. ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ప్లేట్ వేసి పెడితే కనుక మొత్తం అంతా పొంగిపోతుంది. చూడండి, మంచిగా ఉడుకుతున్నాయి. ఈ విధంగా మనం పాలల్లోనే గుమ్మడికాయలు అనేది ఉడకబెట్టుకుంటే కనుక మనకు హల్వా కూడా టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది. మనకు కావాలంటే కనుక దీంట్లో చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు, కలకండ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఉడికేటప్పుడు సిమ్లే కల్లే పెట్టేసి ప్లేట్ అనేది వేసేసుకోండి. బాగా పాలు అనేది బాగా కొంచెం ఇమిరిపోయిన తర్వాత మనం గుమ్మడికాయలు అనేది మంచిగా ఉడికినట్టు నేను రెండు మూడు ఇలాచీ మెత్తగా దంచి వేసేసుకున్నాను. ఇలాచీ కూడా వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. ఆ విధంగా మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ ఆ విధంగా మనం కిందికి మీదికి అంటూ కల్లా మంచిగా కలిపేసుకోవాలి, లేకంటే కనుక అడుగు అనేది అంటుతుంది. ఇప్పుడు పాలు మొత్తం అంతా బాగా మంచిగా ఇమిరిపోయి దగ్గరకనే వచ్చేసాయి. మనకు గుమ్మడికాయ ముక్కలు కూడా మంచిగా ఉడికాయి. ఈ విధంగా మనం ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో బెల్లం కానీ కలకండ కానీ వేసేసుకోండి. నేను ఒక చిన్న కప్పు కలకండ అనేది వేసేసుకున్నాను. కలకండ కూడా వేసేసి ఆ విధంగా మంచిగా అంతా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోండి. ఆ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టుకోండి, హైలో పెట్టుకోకండి. మళ్ళీ ప్లేట్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కలకండ కూడా మంచిగా కరిగిపోయింది, పాలు కూడా బాగా మంచిగా ఇమిరిపోయాయి, దగ్గరకు అనేది వచ్చేసాయి.
ఇది.
గుమ్మడికాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఆ విధంగా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉంటేనా మనకు అడుగు అనేది అంటకుండా గుమ్మడికాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ బంద్ చేసేసి మనం పప్పు రుద్దుకునే పప్పుతో కానీ ఈ విధంగా క్రష్ చేసే క్రష్ చేసే దాంతో కానీ ఈ విధంగా మెత్తగా గుమ్మడికాయ ముక్కలు అనేది మెనిపేసుకోవాలి.
మనం ఈ విధంగా దీంతో నొక్కుతూ ఉంటే కనుక బాగా మెత్తగా మెదిగిపోతాయి. మనం పప్పు రుద్దుకునే కట్టెతో అయినా మెత్తగా రుబ్బేసుకోవచ్చు. మా చిన్నతనంలో మేము ఎక్కువ ఊర్లలో అదే పల్లెటూర్లలో పెరిగే పెట్టే గుమ్మడికాయలతోటి ఈ విధంగా హల్వా చేసుకునేవాళ్ళం. చాలా మంచిగా తినేవాళ్ళం. ఆ విధంగా మొత్తం అంతా మెత్తగా రుబ్బేసాను. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వచ్చి ఒక చిన్నది ప్యాన్ పెట్టేసి దాంట్లో నెయ్యి అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి బాదం పప్పు, పిస్తా పప్పులు ఆ విధంగా కట్ చేసేసుకున్నాను. దీంట్లో వెండి ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. మా బాబు తింటా అని చెప్పేసి నేను వేయలేదు.
స్నానం చేసుకో పో.
ఇవి మంచిగా దొరగా అనేది ఏం చేసుకోండి.
నేను టేస్ట్ చేసేసిన ఆల్రెడీ.
జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఇవి కట్ చేసేసి సిమ్లోకెళ్ళ పెట్టేసి దొరగా వచ్చేంతవరకు మంచిగా ఏం చేసిన తర్వాత గుమ్మడికాయ హల్వాలకి వేసేస్తున్నాను.
वाह वाह वाह, खतरनाक वासना आ रही है।
ఆ విధంగా వేసేసుకోవాలి. ఆ విధంగా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి కిందికి
खैर।
ఫోటో తీసుకోవద్దు.
మీదికి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఆయిల్ అనేది పెట్టేశాను పూరి కాల్చుకోనికి. వే ఆయిల్ అనేది బాగా వేడైపోయింది. ఇప్పుడు పూరి అనేది బాగా ఆయిల్ అనేది వేడైతే కనుక పూరి అనేది మనం ఖాళీ ప్రెస్ చేస్తుంటేనే బాగా పొంగిపోతుంది. కింద వీడియోస్లో కూడా క్రిస్పీ పూరి కూడా పెట్టాను, ఏ విధంగా పిసుకోవాలనో ఏ విధంగా చేసుకోవాలనో కింద వీడియోస్లో క్రిస్పీ పూరి ఫుల్ వీడియో పెట్టాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకు అనేది వెళ్తూనే ఉంటాను. నన్ను ఈ విధంగా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తాయి.
కానల కుండల కుంటి కేదార్త బదర్ బజ కానే బుల్.
వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. చాలా మంచిగా రుచిగా కమ్మగా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే.
ఇట్లా అంటాను తినేది.
మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.